తెలుగులో అనేక విజయవంతమైన సినిమాలు చేసిన సీనియర్ నటి భానుప్రియ గారి బాధాకరమైన జీవిత కథ ఇది. అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఉన్నత స్థాయికి చేరుకున్న వ్యక్తి ఒక్కసారిగా పతనమవుతాడు. ఎవరికీ అవసరం లేని వ్యక్తి ఒక్కరోజులో ధనవంతుడవుతాడు. విధి విలాసం ఎవరికి తెలుసు? దేవుడి ముందు ఎవరు నిలబడగలరు అనే మాటకు ఇదే కారణం. ముఖ్యంగా సినిమా రంగంలో కొన్ని సంవత్సరాలు మాత్రమే వెలుగు ఉంటుంది. హిట్ సినిమాలు ఇస్తున్నప్పుడు అందరూ వారు వెనక నిలబడతారు. వారిని ఒక్కసారి చూడడానికైనా ప్రాణాలైనా ఇస్తారు. కానీ వయసు పెరిగే కొద్దీ వారు తెర వెనకకు వెళ్ళిపోతున్నప్పుడు వారు చనిపోయినా చూసేవారు ఉండరు. కొంతమంది కళాకారులు రోడ్డున పడి చనిపోయిన సంఘటనలు కూడా మన కళ్ళ ముందే ఉన్నాయి. ఇదే జీవితంలో అతిపెద్ద విషాదం. ఒకప్పటి అందాల తార, ప్రముఖ శాస్త్రీయ నృత్యకారిణి అందగత్తె భానుప్రియ గారు తెలుగు, కన్నడ, తమిళం, హిందీ, మలయాళ భాషల్లో 150కి పైగా చిత్రాల్లో నటించారు. ఈ నటి నటనతోనే కాకుండా నృత్యంలో కూడా మంత్రముగ్ధులను చేశారు. 1994లో విడుదలైన రవిచంద్రన్ నటించిన రసిక చిత్రం చూసిన వారికి ముద్దు మొహం నాయిక భానుప్రియ గారు జ్ఞాపకం మరవలేము. ఆ తర్వాత దేవర మగ, సింహాద్రి సింహ, కదంబ వంటి చిత్రాల్లో నటించారు. ప్రముఖ కూచిపూడి నృత్యకారిణి అయిన భానుప్రియ గారు నృత్యానికి ఫిదా కాని వారు లేరు. ఇప్పుడు 58 ఏళ్లు నిండిన ఈ నటి జీవితంలో అతిపెద్ద విషాదాన్ని ఎదుర్కొంటున్నారు. పూర్తిగా జ్ఞాపకశక్తిని కోల్పోయారు. ఈ నటి జీవితంలో విషాదాల పరంపరే నడిచింది. దశాబ్దాలుగా బహుభాషా చిత్రాల్లో కనిపించిన ఈ నటి చివరికి సినీ పరిశ్రమకి దూరమయ్యారు. 90లలో దక్షిణ భారత చిత్ర పరిశ్రమలో అత్యంత డిమాండ్ ఉన్న నటిగా గుర్తింపు పొందిన భానుప్రియ గారు అభిమానులు కొంతకాలం ఆందోళన చెందారు. కానీ ఏ రంగమైనా అంతే కదా! ప్రస్తుతం ఉన్నప్పుడు అభిమానం, ఇంకేవేవో కొన్ని సంవత్సరాలు చెప్పుకున్న తర్వాత వారి గురించి మర్చిపోతారు. ఇక్కడ కూడా అలాగే జరిగింది. భానుప్రియ గారు గురించి ప్రజలు మరచిపోయారు. 1998లో భానుప్రియ గారు సినిమాటోగ్రాఫర్ ఆదర్శ్ కౌశల్ గారును వివాహం చేసుకున్నారు. 2005లో విడాకులు తీసుకున్నారనే వార్తలు వచ్చాయి. దీనిపై స్పందించిన నటి మేమిద్దరం బాగున్నాం. కొన్ని కారణాల వల్ల వేర్వేరు చోట్ల నివసిస్తున్నాం అంతే అని అన్నారు. విడాకులేమీ కాలేదు. విడాకుల వార్త కూడా అబద్ధం అని అన్నారు. కానీ 2018 భానుప్రియ గారు జీవితంలో అతిపెద్ద షాక్గా మారింది. ఆమె భర్త ఆదర్శ్ గారు గుండెపోటుతో మరణించారు. భర్త మరణం తర్వాత నటి భానుప్రియ గారు డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదే బాధతో జ్ఞాపక శక్తిని కోల్పోయారు. ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. గతంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో నటి భర్త మరణం తర్వాత నేను సినిమాల్లో నటించడం తగ్గించాను. ఎందుకో మనసుకు ప్రశాంతత లేదు. ఆయన మరణం నుండి కోలుకోవడం నాకు చాలా కష్టమైంది. ఆరోగ్య సమస్యలు మొదలయ్యాయి. క్రమంగా ఇప్పుడు జ్ఞాపకశక్తి తగ్గుతుంది అని నటి భానుప్రియ గారు చెప్పుకున్నారు. ఈ వార్త విని అభిమానులందరూ షాక్కి గురయ్యారు. స్వర్ణకమలం, అన్వేషణ, సితార, విజేత, అపూర్వ సహోదరులు, ఖైదీ నెంబర్ 786, శ్రీనివాస కళ్యాణం వంటి సినిమాలతో తెలుగు ఆడియన్స్కి అలరించారు భానుప్రియ గారు.